నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. తమిళ అయితే చూసిరు కదా దోస్తులు, నేనైతే వీడియోస్ తీయడం కోసమని thriypayed అయితే తీసుకున్నా. నిన్ననే వచ్చింది కానీ ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే టైం కుదిరింది ఓపెన్ చేయడానికి. అమ్మో, నేను ఆల్రెడీ ఒకసారి తీసుకున్నా thriypayed మీషోలో తక్కువ రేట్ల 199 రూపీస్కి అయితే సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నా. కానీ అదైతే ఫోన్ బ్యాలెన్స్ ఆపలేదు, ఒకటి పిల్లలు దాన్ని ఖరాబ్ చేసారు, అందుకోసమే అది ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. మళ్ళీ మా హస్బెండ్తో తిట్లు పడి మరీ ఇప్పుడైతే తీసుకున్నా. ఇదైతే ఇంకా నేను కూడా ఇప్పలేను, ఎట్లుందో కూడా నేను కూడా చూడలేను. మీ ముందే ఓపెన్ చేద్దామని అయితే ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. చూడుర్రి దోస్తులు, ఫస్ట్ టైం ఇంత పెద్దది ఆర్డర్ చేయడం నేనైతే. చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు మెయిన్ thriypayed వీడియో తీయడానికి అయితే మెయిన్ అయితే ఇది కంపల్సరీ ఉండాల్సిందే. నాకైతే ఇవి thriypayed లేకనైతే వీడియోస్ అయితే అసలు తీస్తలేను సరిగ్గా, లాంగ్ వీడియోస్. సో ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా రోజు ఒకటైతే పోస్ట్ చేస్తా. సో ఇదైతే ఇంకెట్లుందో దీని అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇర్రి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో ఎక్కువ కొంతమందికి రీచ్ చేస్తుంది, నాకు కూడా ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఓకేనా దోస్తులు? సో ఇదైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇప్పుడైతే దీని అయితే అన్బాక్సింగ్ అయితే చేద్దాం దోస్తులు. ఎట్లుందో నాకైతే ఫుల్ ఎగ్జైటింగ్ చూడాలని, కానీ రివ్యూ అంటే ఎట్లా వచ్చిందో తెలియదు. కొన్ని కొన్ని ఇప్పుడు ఆర్డర్ చేసింది ఏదైనా సరే మనం అది వచ్చేదాకా దాని క్వాలిటీ ఎట్లుంటుందో అయితే కొంచెం టెన్షన్ ఉంటుంది. చూద్దాం క్వాలిటీ ఎట్లుందో.
ఏంటి? ఏం కాదు.
సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇది ఓపెన్, ఈ రెండైతే వచ్చినాయి. ఇదైతే లైట్ది. ఫోన్లోనైతే ఇది ఓపెన్ చేయంగానే ఇదైతే లైటు, రింగ్ లైటు, ఇదైతే స్టాండ్. సో నేనైతే ఈ స్టాండింగ్ క్వాలిటీ అయితే మంచిగా నచ్చింది దోస్తులు. మీరు కూడా ఎవరన్నా తీసుకోవాలంటే తీసుకోర్రి. ఇదైతే నేను ఆల్రెడీ సెల్ఫీ తీసుకున్నా కదా, నాకు దీని గురించి అయితే ఎక్కువ తెలియదు. చూద్దాం ఎట్లుంటుందో మరి.
నువ్వు ఐడియా లేదు వీటికి ఎక్కువ. ఇది డిఫరెంట్గా వచ్చింది. గిట్లా ఓకే, గిట్లా వస్తుంది అన్నట్టు. నాకు అర్థం కాలే, ఫస్ట్ భయమైంది, అరే ఏమన్నా ఇరిగిందా ఏంది అని. అంటే ఈ మధ్య బాగా చూస్తాం కదా, ఇరిగినట్టు అట్లా వస్తాయి కదా, అట్లా అనిపించింది. ఇట్లా పెట్టుకోవచ్చు అన్నట్టు బాగుంది. దీన్ని ఎంత హైట్ కన్నా సెట్ చేసుకోవచ్చు. ఇట్లా ఎంత హైట్ అంటే అంత హైట్, ఎంత హైట్ అంటే అంత హైట్ సెట్ చేసుకోవచ్చు. ఓ ఇంకా అత్తనే ఉంది ఇట్లా. ఇంకో చూసారు కదా ఎంత వచ్చింది, ఫుల్ హైట్. ఎంత హైట్ అంటే అంత హైట్ అయితే సెట్ చేసుకోవచ్చు మనకు. ఇదైతే నాకైతే ఎప్పటి నుంచి అనుకుంటున్నా ఇటువంటిది ఒకటి తీసుకోవాలని. ఎందుకంటే సెల్ఫీ మనం మనీకి చూసుకోవద్దు, సెల్ఫీ స్టిక్ తక్కువ రేటే కానీ కొంచెం మరీ ఇట్లా ఎటన్నా పోయినా చేసిన కొంచెం ఇబ్బంది తీయడానికి. నాకైతే ఎందుకో ఇది తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఫైనల్గా ఇప్పుడైతే తీసేస్తున్నా. నాకు మంచిగా ఉంది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవాలి దోస్తులు. ఉంటుంది. అయితే ఫీడ్ చేసుకోవడం, ఫోన్ పెట్టుకోవడానికి ఇవి లైట్, దీన్ని లైట్ వచ్చింది. సో ఇదంతా అయితే సెట్ చేసి చూపిస్తా, ఓకేనా దోస్తులు. ఫస్ట్ అయితే ఫుల్ టెన్షన్ అయింది, ఎందుకంటే అందులో నాకు సెట్టింగ్స్ అర్థం కాలేదు సరిగా, ఎట్లా ఫీడ్ చేయాలన్నది అర్థం కాక లైట్ అయితే అసలు దీనికి రిమోట్ వస్తుంది కదా, రిమోట్ రాలేదేంది అనుకున్నా, కొంచెం భయపడ్డా, అరే నేను మోసపోయినా కావచ్చు, ఇంకెప్పుడు ఇట్లా ఆర్డర్ చేయొద్దని ఫుల్ టెన్షన్ పడ్డా నేనైతే. నేను చేసిందంతా వృధా అయిపోయిందని. కానీ లాస్ట్కు ఇప్పుడే చూసిన చిన్న వచ్చింది రిమోట్. నేను ఏదో పెద్దగా వస్తుంది కావచ్చు టీవీ రిమోట్ లాగా అనుకున్నా, ఎప్పుడు చూడలేను కదా. మొత్తం చెమటలు వచ్చినాయి టెన్షన్కి. ఇంక సడన్గా చూసేసరికి అయితే కనిపించింది అమ్మా అనుకున్నా. ఇంకా టెన్షన్లో ఒక టెన్షన్ అయితే ఉంటుంది కదా. ఇది ఎట్లనో సెట్ అయితే చేసిన, మరి దీనికి ఫోన్ ఎట్లా సెట్ చేయాలా ఏమో చూద్దాం. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా దోస్తులు? జరిగితే చెప్పుర్రి, భయం అవుతుంది కదా అట్లా.
ఇది ఎంత తిరిగినా తిరుగుతున్నాయి. ఏదన్నా తెలియని పని చేసినప్పుడు కొంచెం టెన్షన్ ఉంటుంది, ధైర్యం అనేది ఉండదు అన్నట్టు ఏ పని అయినా కానీ అట్లా. దూరం పెట్టుడే రివర్స్ పెట్టేసిన. ఫైనల్గా అయితే ఇట్లా సెట్ చేసిన. ఎట్లా అట్లా కట్ల పడి ఇగో ఎంత హైట్ వస్తుంది. ఇంకా మనం దీన్ని ఎంత హైట్ పెంచుకోవాలంటే అంత హైట్ అయినా వస్తుంది. ఇది చూడు ఇంత వస్తుంది. ఇప్పుడైతే దీన్ని లైట్ అయితే పెట్టి చూద్దాం ఒకసారి, లైట్ ఎట్లా వస్తుందో. అయితే తీసుకొని మీషోలో తీసుకున్న. దీని ప్రైస్ అయితే 588. అంతా ఏదో సెట్ చేసిన ఓకే, మరి బాగానే వచ్చింది. కానీ ఇక్కడ ఇది ఉంది కదా లైటు, ఈ లైట్లో ఇది కలర్ ఇందులో అయితే లైట్ వస్తలేదు అసలు. చూసారు కదా, లైట్ అయితే అస్సలు వస్తలేదు. ఇందులో మల్టిపుల్ కలర్స్ వస్తాయి, లైటింగ్ వస్తుంది కదా రింగ్లా, అందులో అయితే లైట్ వస్తలేదు. నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా తీసుకునేటప్పుడు ఇట్లా కొంచెం ఆలోచించి తీసుకోండి దోస్తులు. నేనైతే పొరపాటు చేసిన అనుకుంటున్నా. అంత సెట్ అయిందనే మూమెంట్లో అసలు చూసిరు కదా, మెయిన్ లైట్ అయితే నేను అంత కరెక్టే సెట్ చేసిన, మరి ఇక లైట్ కూడా ఆఫ్ చేసిన చూడుర్రి, లైట్ కూడా ఆఫ్ చేసిన. చీకట్లా అయితే క్లియర్గా ఏర్పడుతుంది కదా చూడుర్రి, అత్తలేదు. ఇక్కడ ఇది కూడా ఆన్లోనే ఉంది, అయినా కూడా అసలు లైట్ అత్తలేదు. నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది. 600 దీనికైతే. మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా thriypayed తీసుకోవాలంటే కొంచెం మంచిగా ఆలోచించుర్రి, నాలాగనైతే మోసపోకుర్రి. డిసప్పాయింటెడ్ అయితే ఉంది. ప్లీజ్ దోస్తులు, ఈ వీడియోనైతే ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకసారి చూడుర్రి. ఇట్లా నాకైతే ఇట్లా జరుగుడు ఫస్ట్ టైము. ఇంతే దోస్తులు, వీడియోనైతే నచ్చితే like, subscribe, share. Thank you so much, thank you for watching. Okay దోస్తులు, మీరు కూడా ఇట్లాంటి పొరపాటు అయితే అసలు చేయకూర్రి. అంటే అందరికీ ఇట్లా వస్తుందని నేను చెప్పలేను, కానీ నాకు మాత్రం ఇట్లా వచ్చింది అని చెప్తున్నా అంతే దోస్తులు. ఓకేనా? మీరేమనుకుంటారు? మీకు కూడా ఇట్లా ఎప్పుడైనా జరిగిందా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి దోస్తులు. ఓకేనా? బాయ్ మరి.